రెడీ. హలో అండి, మీ పేరు?
Kalyani.
Kalyan. Love marriage or arrange marriage, ఏది బెటర్ అండి ఇట్లో?
Arrange is the best.
Why arrange is better?
అది పేరెంట్స్ చూజ్ చేస్తారు గదా! ఏదున్నా అరేంజే బెటర్.
మ్యారేజ్ చేసుకున్న అబ్బాయి చెడ్డవాడని తెలిస్తే?
ఆహ్, మేబీ అప్పుడు పేరెంట్సే చూసుకుంటారు గదా! వాళ్ళే సెట్ చేసి పె మ్యారేజ్ చేస్తారు గదా! తర్వాత ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా వాళ్ళే సాల్వ్ చేసేటట్టు ఉంటారు గదా!
అంటే అరేంజ్ మ్యారేజ్ అయితే బెటర్, లవ్ మ్యారేజ్ అయితే బెటర్ కాదంట,
ఆ! అరేంజ్ చేసుకున్న తర్వాత లవ్ గూడా చేసుకోవచ్చు గదా!
అలా అంటారా?
ఆ!
మీ వుడ్బికి శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పర్ మంత్?
మా హస్బెండ్‌కా? ఆహ్, per month fifty K or one lakh.
Fifty K సరిపోతుందంటారా?
ఆ! అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతది ఏదైనా.
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిలు బాగా అమ్మాయిలకు నచ్చుతారు ఎక్కువగా?
ఎలాంటి క్వాలిటీస్ అంటే అయ్ తను ఏ వర్క్‌లో ఉన్నా ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
అంటే ఫ్యామిలీకి మీకా?
ఆ! అన్ ఆహ్, నాకైనా ఫ్యామిలీకైనా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాటిపైన నేను ఇంట్రెస్ట్ పెట్టి వీళ్ళని వదిలేస్తే కేరింగ్ ఉండాలి.
అంటే సిటీ బాయ్ లేకుంటే విలేజ్ బాయ్ ఇద్దరిలో ఎవరైతే బెటర్ అంటారు?
ఆహ్, City, village. City is the better.
City అబ్బాయి బెటర్ అంటారు. ఎందుకని సిటీ అబ్బాయి అయితే బెటర్?
సిటీ అంటే ఇక్కడున్న కొంచెం జనరేషన్ మారుతుంది గదా! కొంచెం చేంజెస్ ఉంటాయి గదా! దానివల్ల విలేజెస్ వాళ్ళు ఎట్లుంటారంటే అక్కడ అవి ఇవి మనకు వర్క్స్ రావు. మేబీ సిటీ వాళ్ళు బెస్ట్.
బియర్డ్ గాయ లేకుంటే సాఫ్ట్ గా ఎవరు బాగుంటారు ఇద్దరిలో? మీకు ఎవరైతే నచ్చుతారు?
అర్థం కాలే అర్థం.
బియర్డ్ బియర్డ్ గాయా లేకుంటే సాఫ్ట్ గాయా?
బియర్డ్ హ్యాండ్సమ్ ఉంటారు.
మీరు సింగిలా లేకుంటే కమిటెడ్ అండి?
ఆహ్, సింగిలే ప్రెజెంట్.
ఒక స్ట్రేంజర్ వచ్చి ఒక అబ్బాయి మీకు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా లేకుంటే రిజెక్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయను. రిజెక్ట్ చేస్తా.
యాక్సెప్ట్ చేయాలంటే ఏం చేయాలి అబ్బాయి?
ఆ అబ్బాయికి నాకు నచ్చాలి. ఆ అబ్బాయి గురించి తెలుసుకోవాలి. ఆహ్, డైరెక్ట్ వచ్చి ప్రపోజ్ చేస్తే మనం యాక్సెప్ట్ చేయం గదా! ఫస్ట్ వాన
అంటే అబ్బాయిలు వచ్చి అబ్బాయిని వన్ ఇయర్ టూ ఇయర్స్ తిప్పుకున్న తర్వాత యాక్సెప్ట్ చేస్తారా?
అట్లేం లేదు. అతని గురించి తెలుసుకొని కొంచెం మంచోడు అట్లా ఇట్లా అంటే యాక్సెప్ట్ చేస్తా.
అబ్బాయి మంచోడయ్యి చిన్న ఏదైనా మెకానిక్ పని కానీ చిన్న హోటల్లో పని చేసినా ఓకేనా మీకు?
ఆ! ఆ! ఓకే. నన్ను మంచిగా చూసుకుంటే చాలు. నాకు ఇంపార్టెన్స్ ఇచ్చి నాకు కేర్ చేస్తే, నాకు వాల్యూ ఇస్తే చాలు.
ఓకే, thanks అండి.
Thank you.